గుడ్ మార్నింగ్ అండి. Welcome to Do or Die channel. ఇప్పుడు 12 ఓ క్లాక్కి, అంటే డిసెంబర్ 16, ఈరోజు 16 కదా, డిసెంబర్ 16, ఇప్పుడు 12 ఓ క్లాక్కి, ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి గ్రూప్ 2 ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించి అన్ అకాడమీలో క్లాస్ ఉంది. అన్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి కేటగిరీ ఎంచుకొని అన్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక మీ మెయిల్ ఐడి అడుగుతుంది. మెయిల్ ఐడి ఇచ్చి ఆ మెయిల్ ఐడి తర్వాత టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి కేటగిరీ ఎంచుకొని మీరు అక్కడ నా క్లాసు ఇప్పుడు గ్రూప్ 2 ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించినటువంటిది ఎలా ప్రిపేర్ కావాలో వినవచ్చు. అక్కడికి వచ్చేనండి. ఇప్పుడు నాకు క్లాస్ ఉంది, అది చెప్పడం కోసం లైవ్కి వచ్చిన. Thank you very much. 24 మంది జాయిన్ అయినట్టుంది. అన్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ మెయిల్ ఐడితో సైన్ అప్ అయ్యి అక్కడ టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి కేటగిరీ ఎంచుకొని how to prepare group 2 అనే చాప్టర్ ఈరోజు నడుస్తుంది. 12 ఓ క్లాక్కి ఇప్పుడు స్టార్ట్ అవుద్ది. అందరూ అక్కడికి వచ్చేసేయండి. Thank you very much అండి. హాయ్ బ్రో అంటారు అందరు కూడా. Good morning to one and all. ఇప్పుడు క్లాస్ ఉంది, అక్కడికి వచ్చేయండి. Thank you very much. వినని వాళ్ళు మళ్ళీ కూడా ఒకసారి స్టార్టింగ్ నుంచి వినండి. Thank you అండి. Thank you everyone.